పేదల సంక్షేమమే లక్ష్యంతో ప్రతి నెల ఖచ్చితంగా ఎన్టీఆర్ భరోసా క్రింద సామాజిక భద్రతా పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. సోమవారం ఉదయం కొండేపి నియోజకవర్గం టంగుటూరు మండలంలోని మల్లవరపాడు పంచాయతీ పరిధిలోని శివపురం గ్రామంలో పండగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పథకం లబ్ధిదారులకు మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పింఛన్ నగదును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలతో ప్రతి నెలా ఖచ్చితంగా ఎన్టీఆర్ భరోసా కింద సామాజిక భద్రతా పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మరియు Ongole market yard committee chairman Rachagandla Venkatrao Swamy, సాంఘిక సంక్షేమ శాఖ డిడి లక్ష్మీనాయక, తహసీల్దార్ ఆంజనేయులు, ఎంపీడీఓ దేవసేన కుమారి, సచివాలయ ఉద్యోగులు, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇళ్ళకి కట్టుకోవడానికి డిసెంబర్ నెలలో అర్జీ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా మంజూరు చేస్తారు. ఇంకా ఎవరైనా మీ ఆ అర్జీలు ఇచ్చినట్టయితే ఇల్లు కట్టుకునే వాళ్ళకి పూర్తిగా ప్రభుత్వం నుంచి అర్జీ తీసుకున్నాం. దాదాపుగా మన టైం అయిపోయింది. అయినా కానీ మీరు కట్టుకోవాలనుకుంటే నాకు అర్జీలు తెచ్చేయండి. ఏ విధంగా అవకాశం ఉందో నేను చేపిస్తాను. ఇవన్నీ కూడా మనకి ప్రభుత్వం నుంచి ఆర్థికంగా అభివృద్ధి పరంగా మనం సహకారం ఇస్తున్నాం. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మనకి కొంత డబ్బులు కూడా తిరిగిస్తాం. ఈ ఒకటో సంవత్సరంలో కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇలాగా అన్ని విషయాల్లో కూడాను అభివృద్ధిని సంక్షేమాన్ని ఇస్తున్నటువంటి ఒక్కళ్ళకి 1వ తారీఖున అందాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నెల 1వ తారీఖు వెళ్ళి ఈ పంపిణీ చేస్తా ఉన్నారు. మీరు కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
Okay sir.
Kolli Malakondaiah next.
పోయిన నెల తీసుకోవాలా?
Boddu Parvathamma next.
Okay sir.
Boddu Parvathamma. Challa Susheela next.
లోగాలు.
Challa Dhanalakshmi. Challa Venkateswarlu next.
ఇచ్చేద్దాంలే మొత్తం.
Mallikarjuna.
నాకు ఇచ్చేయండి స్వామి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి ఇచ్చే, ఇంకేముంది మళ్ళా.
ఇస్తే లాడిపోతారు, తీసుకున్న వాళ్ళు మళ్ళీ అడగర్లే. ఇదో ఎంపీడీఓ గారు ఇట్లా డీడీ గారు ఇటీవయ్యా స్వామి ఇటు.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేస్తే మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళబాక. ఎన్నంటే బయోమెట్రిక్ ఏం చేసుకోండి.
ఇంకోటి అటు అటు తిరుగు.
ఎంత ఎన్ని వందలు? 4000.
ఎవరు ఇస్తుంది? ఏం కాదు, చంద్రబాబు నాయుడు గారు, మన తెలుగుదేశం ప్రభుత్వం.
ఎంత డబ్బులు? 4000 చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు.
ఓకే.
కొత్తది వస్తుంది, టైం పడుతుంది.
సార్, మా మామయ్య 1 ఇయర్ హౌస్ రేకులది పిల్లర్ వేసాము.
మాట కట్టుకున్నావా?
లేదు సార్, కొంచెం వర్షానికి మూల తుఫానికి కురుస్తుంది. ఏమన్నా అడ్జస్ట్.
వాళ్ళు ఎక్కువ.
ఎవరు వచ్చారు ఓపెనింగ్?
అదే అమ్మాయి ఎవరన్నా ఇన్ఛార్జి ఎవరు అమ్మ పిలువు వాళ్ళని లోపల.
నువ్వు కాసేపు వాళ్ళ ఇష్యూ అయిన తర్వాత నువ్వు కాసేపు వాళ్ళ ఇష్యూ
నీకు కుదరదులేమ్మా, మానిటర్కి ఏదైనా ఇస్తారా ఎప్పుడైనా? నీకు ఎప్పుడు ఇచ్చారమ్మా ఇన్ఛార్జి? రోజు రావాలి. ఒకసారి పెడితే నీ ఉద్యోగం పోయింది. 15 రోజులు ఎందుకు రాలేదమ్మా?
ఆపుదాంలమ్మా, ఇప్పుడు కాదు, కానీ ముందు వచ్చిన పని చూడండి.
బాయ్
4000.
లెక్క బాగా తెలుసులే, ఎందుకు తెలియదు? 4000.
సరేమ్మా, దానికి 4 లక్షలు పెట్టేయమ్మా, కంప్లీట్ చేద్దాం. మండల గ్రాంట్ నుంచి ఆ స్కూల్ బిల్డింగ్ పూర్తి చేద్దాం. ఏ చెప్
Okay sir. వెనకాల.
ఇల్లు కట్టుకుంటావా?
ఎందుకని గవర్నమెంట్ ఇస్తా ఇల్లు, కాలనీ ఇల్లు, రెండిళ్ళు ఇది ఒకళ్ళే ఉంటారా? ఈ డ్రైన్ మూత పడగా ఒక పైప్ అన్న ఇక్కడ దాకా తెచ్చే వదిలేయాలి నేల మీద, దీని మీద.
ఇది అడ్డం లేనా?
కాదు కాదు, పైపు తెచ్చి ఇక్కడ నువ్వేగా ఏపీఓ, అది తెచ్చి దీనిలో వదిలితే కానీ నీళ్ళు పోలేదు. ఆ మట్టి అంతా వచ్చేసి మూత. అవును, ఇదే ఇదే సార్, ఇదే. ఇక్కడ గోడ దాకా వేయాల్సింది కదా. ఇక్కడ కాదు స్వామి, ఇక్కడ చూడు, ఈ రెండు బండలు తీసేసి గోడ దాకా వేస్తే బాగుండేది కదా. ఇక్కడ గోడ దాకా కంకర సరిపోయేది. వాళ్ళని అది చూసుకోవాలి కదా. ఈ ఒక్కరా అవును, అక్కడ మార్కు పెట్టకూడదు మేనమామ. కాదు కాదు కాదు, అది అట్లా వదిలేసి నువ్వు వాల్ రైజ్ చేయి నన్ను దిగేదానికి.
వెనకాల కాక.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలో ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా పంపిణీ చేయాలని చెప్పేసి మా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న సమీక్ష చేస్తూ కూడా ఇప్పుడు తుఫాన్ ఉన్నప్పటికి కూడాను 1వ తారీఖు మనం పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికి కూడాను, రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ప్రతి నెల 1వ తారీఖున 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల చొప్పున పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో మనం చెప్పిన దానికి చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం. 200 రూపాయలు 2,000 చేసినా, ఈరోజు 4,000 చేసినా మా ప్రభుత్వం చేసిందనే విషయాన్ని మేము గౌరవంగా చెప్తా ఉన్నాం. గత పాలకులు 2,000 3,000 చేస్తామని 5 ఏళ్ళు కష్టపడ్డారు. అలా కాకుండా చెప్పిన విధంగా ముందుకెళ్తున్నాం. దీపం 2 పథకం ద్వారా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా మేము ఈ రోజున మా డబ్బులు ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ కూడా 20,000 అని చెప్పాము, ఇప్పటికీ 14,000 కూడా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మహిళలకి స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించడం జరిగింది. ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమం ద్వారా ప్రతి ఆటో యజమానికి, డ్రైవర్కి 15,000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈ విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోయాం. ఈ గ్రామంలో కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద మ్యాజిక్ డ్రైన్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ మ్యాజిక్ డ్రైన్ మీద దృష్టి పెట్టారు. అవి కూడా పరిశీలన చేయడం జరిగింది. నిన్న వర్షాల్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ప్రజలకు లేకుండా నీళ్లు కూడా బయటికి వెళ్ళడం, మురుగు కాలువ ఉన్న ప్రాంతంలో ఈరోజు మురుగు లేకుండా ఉన్నది కానీ మేము గమనించుకోవడం జరిగింది. మా ప్రభుత్వం చెప్పిన దాని మీద అభివృద్ధిని, సంక్షేమాన్ని చేస్తూ ఉంది. ఈ గ్రామంలో 2018లో మేము అప్రోచ్ రోడ్డు శాంక్షన్ చేస్తే ఎక్స్టర్నల్ ఎయిడ్ ప్రాజెక్ట్ కింద ఇది గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఆ రోడ్డు ఈరోజు వేయలేని పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆ అప్రోచ్ నిదర్శనంగా వాళ్ళు ఉన్నారు, అభివృద్ధి కంటకులుగా వాళ్ళు ఉన్నారు. ఈరోజు ముందుందని చెప్పి తెలియజేసుకుని నేను సెలవు తీసుకున్నాను.
సార్, మర్రిపూడి మండలము ప్రొద్దులగిరి నరసింహస్వామి మార్కాపురంలో మాకు కావాలని అడుగుతున్నారు. మనం మర్రిపూడిలో ఉంచామని చెప్పి మీరు చెప్తున్నారు, దాని మీద క్లారిటీ.
<laughs> దేవస్థానంలో వివాదాలు వద్దు. శ్రీశైలం గురించి కొంతమంది మాట్లాడి నేను చెప్పాను, దేవుడితో ఎవరు పెట్టుకోకూడదు. అది పరిపాలనా సౌలభ్యం, గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ఉంటాయి, హద్దులు ఎవరు మార్చరు. రేపు జిల్లాలు ఏర్పడేటప్పుడు రెవెన్యూ సరిహద్దు ఎక్కడుంటే అక్కడికి గుడి వస్తుంది.